మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to India largest digital media Suman T V. నేను మీ సుప్రసాద్. ఏజెన్సీ ప్రాంతం అంటే వాస్తవానికి ఏజెన్సీ ప్రాంతం అంటే ఇదంతా అడవులతో కూడుకున్న ప్రాంతం అని అయితే మాత్రం చాలామంది అనుకుంటూ ఉంటారు, పట్టణ ప్రాంతాల్లో ఉన్నారు. కానీ ఎంతో మహిమాన్వితమైన ఈ ఏజెన్సీ ప్రాంతంలో అనేక వనమూలికలతో కూడిన వనరులు అయితే మాత్రం ఏజెన్సీ ప్రాంతంలో పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ వీచే స్వచ్ఛమైన గాలి, ప్రకృతి రమణీయ దృశ్యాల నడుమ ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం అయితే కేవలం ఒక్క ఏజెన్సీకే సొంతం. ఎందుకంటే ఎంతో నిధి నిక్షేపాలు ఉన్న ఈ ప్రాంతంలోనే అంతే స్థాయిలో ఆరోగ్యాన్ని కూడా ఇచ్చే ఎన్నో వనమూలికలు అయితే ఉన్నాయి. ఈ గిరిజన ప్రాంతంలో ఏ మొక్కని పట్టుకున్నా సరే దివ్య ఔషధంగానే ఉంటుంది. ఏ మట్టిని పట్టుకున్నా అది బంగారంలా ఉంటుంది. ఎందరో మహర్షులైతే ఈ ప్రాంతాలలోనే వారి తపస్సును ఆచరించారనేది మాత్రం పురాణాలు చెబుతున్న విషయం. ఎంతో మహిమాన్వితమైన ఈ నేలలో గిరిజనులు నేటికి కూడా ఎంతో ఆనందంగా సుఖంగా జీవిస్తారంటే కారణం ఇక్కడ ఉన్న వాతావరణమే. ఎంతో మహిమ కలిగిన స్వచ్ఛమైన గాలి, చల్లని గాలులు, పక్షుల కిలకిల రావాలతో ఈ ప్రాంతం ఎప్పుడూ కూడా ఎంతో ఆనందంగా పచ్చదనంతో అయితే పరవశిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో, ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మట్టి నిజంగా దివ్య ఔషధంలాగా అయితే పనిచేస్తుంది. ప్రస్తుతం మనమైతే ఒక పుట్ట దగ్గర అయితే ఉన్నాము. ఈ పుట్ట అయితే మాత్రం ఇది చెట్టు అనుకుంటారు, కానీ సుమారు ఏడు అడుగులుగా ఉన్న ఈ పుట్ట ఈ పుట్ట అయితే మాత్రం ఎంత చూడడానికి ఎంతో ఒక ఒక మహా ఋషి తపస్సు చేసి తపస్సు చేసి ఋషిగా ఇక్కడ పుట్టగా మారిపోయాడా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ పుట్టలో ఎంతో మహిమాన్వితమైన ఈ మట్టిని చూస్తే మనకు తెలుస్తుంది. ఈ పుట్టను ముట్టుకుంటేనే ఒక ఒక తెలియని అనుభూతి, ఒక మంచి సుగంధ పరిమళం అయితే ఈ పుట్ట నుండి అయితే వస్తుంది. సుమారు ఏడు అడుగుల ఎత్తున్న ఈ పుట్ట అయితే నిజంగా ఇది ఒక బంగారం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మట్టిలోంచి ఒక ముందుగా ఒక చెదపురుగులు చిన్న పుట్టని తయారు చేసుకొని అనంతరం ఈ చీమలు దాన్ని ఆవాసంగా ఏర్పరచుకుంటాయి. ఆ తర్వాత ఇదే పుట్టలో అయితే మాత్రం పాములు నివసిస్తూ ఉంటాయి. అంటే శివుడి నాగాభరణంగా ఉన్న పాములు అయితే మాత్రం ఈ పుట్టలో నివసిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది చాలా మహిమాన్వితమైన మట్టితో కూడిన పుట్ట. ఈ పుట్టను గతంలో పూర్వీకుల నుంచి కూడా ఈ పుట్ట మట్టికి విశేషమైన ఔషధ గుణాలు ఉన్నాయనేది మాత్రం పూర్వీకులు గ్రంథాలు కూడా చెబుతున్నాయి. ఆయుర్వేద గ్రంథాల్లో ఈ పుట్టకి, ఈ పుట్టమట్టికి అనేకమైన విశేష గుణాలు ఉన్నాయని చెప్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో కాక మైదాన ప్రాంతాల్లో కూడా ఈ పుట్టమట్టికి అయితే మాత్రం జనాలు ఎగబడిపోయే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పుట్టమట్టిని తీసుకుని ఇంటిలో ఒకప్పుడైతే ఇంటి ప్రాంగణంలో పండుగలు చేసే సమయంలో అయితే పుట్టమట్టితోనే ఆ ఇల్లంతటిని అలికి వారైతే మాత్రం అప్పట్లో పూజలు చేసేవారు. అంతేకాకుండా ఇది దివ్య ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఈ పుట్టమట్టితో వారైతే స్నానం చేస్తే ఈ ఔషధాలు కలిగిన పుట్టమట్టి ద్వారా అయితే మాత్రం రోగాలు, చర్మ రోగాలు పోవడంతో పాటు ఆరోగ్యంగా ఉంటారని అయితే మాత్రం పురాణ ఏదైతే ఆయుర్వేద గ్రంథాలు ఉన్నాయో అవి నేటికి కూడా ఈ గ్రంథాలు అయితే చెబుతూ ఉన్నాయి. దీన్ని ఈ పుట్టతో, ఈ పుట్ట మట్టితో కనుక శివుడికి ప్రత్యేకమైన పూజలు నిర్వహించినట్లయితే వారి ఇంట బంగారానికి ఆ కొదవ ఉండదని అయితే మాత్రం మనకైతే ఈ పురోహితులైతేనేమి ఆ శాస్త్రజ్ఞులు ఈ పుట్టమట్టితో ఆయుర్వేదంలో అనేక ఔషధ గుణాలతో పాటు ఆ దేవతలకు పూజలు నిర్వహిస్తే ఖచ్చితంగా వారి ఇంట బంగారం బంగారం వస్తుందని, వారి ఇంట బంగారం అయితే మాత్రం ఈ పుట్ట మట్టి రూపంలో అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. పూజలు నిర్వహిస్తే ఈ పుట్ట మట్టితో మాత్రం పూజలు నిర్వహిస్తే మాత్రం వారి ఇంట బంగారానికి కొదవ ఉండదని దేవతలకు ఎంతో ఇష్టమైనదైతే మాత్రం పురాణాలతో పాటు దైవ గ్రంథాలలో కూడా ఈ పుట్టమట్టి కోసం ఒక విశేషంగా అయితే ఒక చరిత్ర అయితే ఉంది. అంటే ఎంతో మహిమాన్వితమైన ఈ పుట్ట సుమారు ఏడు అడుగుల పాటు వేసిన పుట్ట వర్షాకాలంలో కానీ ఏ కాలంలో కూడా ఇది ఎట్టి చెక్కు చెదరకుండా అయితే మాత్రం ఇది ఇలాగే కనిపిస్తూ ఉంటుంది. ఈ మట్టి సువాసన వెదజల్లడంతో పాటు నిజంగా ఈ మట్టిని పట్టుకుంటే ఒక రకమైన మనకైతే ఒక అనుభూతిని అయితే కలుగుతుంది. ఈ మట్టితో ఎంతో సుగంధాలు వెదజల్లుతూ ఈ మట్టి అయితే మాత్రం మనకి ఎంతో చక్కగా అయితే కనిపిస్తుంది. ఈ మట్టితోనే ఈ మట్టిలోనే ఔషధ గుణాలు కలిగిన తేనెని కూడా తేనెటీగలు, పుట్ట తేనెని కూడా అంటారు. ఈ మట్టిలోనైతే మాత్రం తేనె తీగలు కూడా ఈ లోపలైతే మాత్రం ఒక తేనెని పుట్ట తేనెగా పిలిచే తేనె అయితే మాత్రం ఉంటుందని మాత్రం ఇక్కడ గిరిజనులు చెబుతూ ఉంటారు. అంటే ఏజెన్సీ ప్రాంతంలో అణు అణువు కూడా ఎంతో ఆయుర్వేద గుణాలు కలిగిన ప్రదేశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఏ చెట్టును తాగినా ఏ పుట్టను తాగినా కూడా అక్కడి నుంచి మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆయుర్వేదాలే మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఎంతో మహిమాన్వితమైన ప్రాంతాలు, మొక్కలు, ఈ పుట్టల రూపంలో ఉన్న మట్టి కూడా దివ్య ఔషధంగా అనేక రోగాలకైతే పనిచేస్తూ ఉంటుంది. ఎంతో మహిమాన్వితమైన పుట్టను మనం అయితే మాత్రం నాగేంద్రుడి దా దాచుకునే స్థలంగా అయితే మనం దీన్ని పేర్కొంటూ ఉంటాం. ఎందుకంటే నాగుపాములు ఈ పుట్టల్లోని దాచు తొలుత చెదపురుగుల నుంచి చీమలు స్వాధీనం చేసుకున్న అనంతరం చీమలు కొంత పుట్టను ఏర్పరిచాక మళ్ళీ పాములు ఇదే పుట్టల్లో తమ తలదాచుకుంటాయని ఈ పాములకి ఆవాసయోగ్యం అనేది పాముల పుట్టగా అయితే మనం పేర్కొంటూ ఉంటాం. ఎంతో మహిమ కలిగిన ఈ మట్టిని తాకితే చాలు మనసంతా పరవశించడం పోవడంతో పాటు పరవశించిపోతుంది. దానితో పాటు ఈ మట్టి సుగంధ ద్రవ్యాలతో వెదజల్లుతూ ఉండడంతో ఈ ఈ పక్క ప్రాంతాల్లో అయితే ఒక రకమైన అనుభూతిని అయితే మనం పొందవచ్చు. అంటే ఎంతో మహిమాన్వితమైన ఇటువంటి స్థలాలను చూడడం కానీ ఈ మట్టిని తాకడం కానీ ఒక అదృష్టంగానే పరిగణించవచ్చు.